హాయ్! హలో! నమస్తే. ఈరోజు వీడియోలో మంచి టిప్ అయితే షేర్ చేస్తానండి. పెయింటింగ్స్‌తో ముగ్గులు వేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి.
ఇలా ముగ్గులు వేయడానికి జనరల్‌గా మనం బ్రషెస్ వాడుతూ ఉంటాం.
పెయింటింగ్ వేయడం అయిపోయిన తర్వాత ఆ బ్రషెస్‌ని ఎంత క్లీన్ చేసినా కూడా ఆరిపోయిన తర్వాత గట్టిగా తయారవుతాయండి. మళ్ళీ కొత్త వాటిలా స్మూత్‌గా అయితే ఉండవు. నేను చెప్పిన ఒకే ఒక లిక్విడ్‌తో మళ్ళీ కొత్త వాటిలా తయారవుతాయండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆ టిప్ నేను లాస్ట్‌లో మీకు చూపిస్తాను. ఎలా క్లీన్ అవుతుంది, ఏం యూజ్ చేశాను అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను వేసిన ముగ్గు చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి తులసి కోట దగ్గర వేసిన ముగ్గు అండి. ఫస్ట్ వేసింది ఏంటంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వేసిన ముగ్గు కలర్స్తో వేసాను. ఇది తులసి కోట దగ్గర వేసానండి. జనరల్గా అందరూ తులసి కోట దగ్గర అష్టదళ పద్మ ముగ్గు వేస్తూ ఉంటారు. నాకు కొంచెం వెరైటీగా వేయాలి అన్నట్లుగా శంఖాలతో ట్రై చేశానండి. నాకు చాలా బాగా నచ్చింది. ఫైనల్గా నా ముగ్గు మొత్తం చూసేయండి ఎలా వచ్చిందో. చూసారు కదండి నా ముగ్గు బాగుందా? బాగుంటే నైస్ అని కామెంట్ చేయొచ్చు కదండి. ఇప్పుడైతే నా హ్యాండ్స్ కంటుకున్న పెయింటింగ్ని ఎలా రిమూవ్ చేస్తున్నానో చూడండి. నేనైతే ఇక్కడ పెయింటింగ్ రిమూవ్ చేయడానికి టర్పంటైల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. నా హ్యాండ్స్ కంటుకున్న పెయింటింగ్ అయితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎలాంటి సోప్స్ కానీ లిక్విడ్స్ కానీ యూజ్ చేయకుండా జస్ట్ ఈ లిక్విడ్తోనే టర్పంటైల్తోనే మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ మీకు పెయింటింగ్ బ్రష్ని కూడా చూపిస్తున్నాను చూడండి. బిఫోర్ పిక్ కూడా పక్కన యాడ్ చేశాను. ఈ బ్రష్ని ఎలా క్లీన్ చేశానో కూడా చూపిస్తాను చూడండి. టర్పంటైలే యూజ్ చేశానండి. చూసారా కలర్ మొత్తం ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇక్కడ మీకు ఇంకొక టిప్ కూడా షేర్ చేస్తానండి. యాక్చువల్లీ బ్రష్లు క్లీన్ చేయడానికి మనం టర్పంటైల్ యూజ్ చేస్తాం కదా. టర్పంటైల్లో ఫస్ట్గా ముంచుగానే బ్రష్ దానికి ఉన్న కలర్ మొత్తం వచ్చేస్తుంది. సరే కలర్ వచ్చేసింది, ఇంకా కలర్ వస్తుంది, ఇంకా మొత్తం క్లీన్ అవ్వలేదని మళ్ళీ ఫ్రెష్గా టర్పంటైల్ వేసి క్లీన్ చేసే బదులు ఒక క్లాత్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. అండ్ టర్పంటైల్ కూడా మనకు తక్కువ పడుతుంది. నేను ఇక్కడ ఇంకొక బ్రష్ని అలానే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
చూసారా, పెయింటింగ్ని హ్యాండ్తో టచ్ చేస్తే ఫింగర్కి టచ్ అవుతుంది. సో దీన్ని ఇలా మొత్తం లిక్విడ్తో క్లీన్ చేయాలంటే ఎక్కువ పడుతుంది. అలా కాకుండా కొంచెం లిక్విడ్లో ముంచి ఇట్లా వేస్ట్ క్లాత్ క్లీన్ చేసినట్లయితే ఈజీగా వదిలిపోతుంది. యాక్చువల్లీ ఈ టిప్ నాకు ఎలా తెలిసిందంటే, మా ఇంటి గడపలకి ముగ్గులు వేయడానికి బయట నుంచి పిలిపించారు. ఆయన పెయింటింగ్ ఒకే బ్రష్తో వేస్తున్నారండి. అన్ని కలర్స్ జస్ట్ లిక్విడ్లో ముంచి క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఇంకొక కలర్ వేసేస్తున్నారు. అది చూసి నేను ఆ లిక్విడ్ ఏంటంటే పెయింటింగ్ చాలా ఈజీగా వదిలిపోతుందని అడిగితే ఆయన టర్పంటైల్ యూజ్ చేస్తామండి ఇలా పెయింటింగ్స్ అది పోవడానికి అన్నారు. సరే నేను కూడా తెప్పించి ట్రై చేస్తే చాలా ఈజీగా రిమూవ్ అయిపోయిందండి. చూసారు, ఇక్కడ క్లాత్తో తుడిస్తే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంటే మనం లిక్విడ్ ఎక్కువ యూజ్ చేయకుండా జస్ట్ కొంచెం లిక్విడ్తోనే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మీకు ఇక్కడ బాటిల్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్లీ ఈ బాటిల్ అయిపోతే మళ్ళీ ఇంకొకటి తెప్పిస్తే వాళ్ళు వేరే బ్రాండ్ ఇచ్చారు. దీని మీద ఏంటంటే పెయింట్ థిన్నర్ అని ఉందండి. మీరు పెయింటింగ్స్ తీసుకునే చోటే పెయింటింగ్ రిమూవర్ లిక్విడ్ అని అడిగినా, టర్పంటైల్ అని అడిగినా కూడా వాళ్ళు ఇస్తారు. ఇక్కడ బాటిల్ పైన కూడా చూసారా, పెయింటింగ్ సింబల్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువే ఉందండి. ఆన్లైన్లో చూసాను, మీకు లింక్ పెడదామని, బట్ ఆన్లైన్లో రేట్ ఎక్కువ ఉందండి. బయట అయితే మనకి 35 రూపీస్కి ఈజీగా వస్తుంది 200 ml. And ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ పాతది పెయింటింగ్ బ్రష్ ఉంటే ఎండిపోయిన బ్రష్ క్లీన్ అవుతుందేమో అని ట్రై చేద్దామని లిక్విడ్లో ముంచి క్లీన్ చేసి చూసానండి. అంత ఈజీగా అయితే వదిలిపోలేదు. మనం అప్పుడప్పుడు వేసిన బ్రష్లను క్లీన్ చేయడానికి మాత్రం బాగా ఈజీగా వదిలిపోతుందండి. అండ్ బ్రష్ కూడా మనకి కొత్త దానిలో స్మూత్గా కూడా తయారైపోతుందండి ఈ లిక్విడ్తో క్లీన్ చేస్తే. మామూలుగా మనం దేంతో క్లీన్ చేసినా అలా అవ్వదు కదా. సో ఈ లిక్విడ్తో చాలా ఈజీగా కొత్తగా క్లీన్ అయిపోతుంది. పాత ఎండిపోయిన బ్రష్కి అయితే వర్తించదండి ఈ లిక్విడ్.
వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.